Praise lord. మీ అందరికీ వందనాలు. మీలో ఎవరైనా సమయానికి మందిరానికి వెళ్ళట్లేదా? అట్లయితే ఈ వీడియో మీకోసమే. మీ పిల్లల్ని సమయానికి స్కూల్కి పంపిస్తాం. కారణం, ఆ సమయాన్ని పాటించకపోతే ఆ రోజు స్కూల్ నుంచి పంపించేస్తారు. మనం చేసే ఉద్యోగాన్ని కూడా సమయానికి వెళ్తాం, లేకపోతే ఆ ఉద్యోగం నుంచి ఆ రోజు మనల్ని పంపించేస్తారు. ఏదైనా ఇంటర్వ్యూ ఉంటే కొంత ముందే ఉంటాం. కారణం, ఆ ఇంటర్వ్యూ ఎక్కడ అందుకోలేక నాకు ఉద్యోగం రాదేమో అని. ఒక అధికారి వస్తే గంట ముందే అధికారి దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం, ఎందుకంటే అధికారి దృష్టిలో పడాలని. నీకేమైనా ఎవరైనా అప్పుగా కొంత అమౌంట్ ఇస్తాము అంటే ఆ అప్పు తీసుకోవడానికి కూడా సమయానికి వెళ్తాం, కొంత ముందే వెళ్తాం. అన్నిటికీ సమయాన్ని పాటించే మనము దేవుని విషయానికి వచ్చేసరికి సమయాన్ని పాటించలేకపోతున్నాం. అంటే దేవుడు అంటే, లేకపోతే దేవుని సన్నిధి అంటే, దేవుని మందిరం అంటే అంత నిర్లక్ష్యమా? దయచేసి బైబిల్ ఏం చెప్తుంది సమయాన్ని పాటించని వాడిని అంటే, బైబిల్ సమయాన్ని పాటించని వాడిని అజ్ఞాని అంటుంది. నేటి నుంచి మానుకొని సమయానికి దేవుని మందిరానికి వెళ్ళి దేవుని దీవెనలు పొందుకుందాం.